జరగ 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 జరగ. పోయినసారి నీళ్ళ, మొన్న వర్షంకి వచ్చిన నీళ్ళ ఇవి పోయినసారేనా?
అవి కాలువ వదిలిపెట్టుకొస్తారు సార్. కాలువ వదిలిపెట్టుకొస్తారు.
ఏ కాలువ వదిలిపెడితే? ఇలా వస్తాయా జైలు గురించి? అవును. దీన్ని డెప్త్ తీసి ఈ మట్టిని కట్టకు సపోర్ట్గా పోసుకుంటూ.
జనరల్గా ఏంటంటే దీనికి మనం తవ్వడం కాదు.
మొత్తం మొరమే, 6 మీటర్లు మొత్తం కంప్లీట్ మొరమే. ఏమైతే మేడం కొంచెం
కూడా పేదవాళ్ళు చూడండి అన్నగారు, ఈ రైతుల గురించి ఆలోచించాలి, గంధమల్ల గురించి ఆలోచించాలి.
రైతులకు మీ ఊరికి నేను ఏమంటున్నా, పెద్ద మనిషి ఏం పేరు నీ పేరు?
చాలా నర్వస్. మల్లేశ్వర సార్.
మల్లేశనా? దానికోసం ఎన్నో కూర్చొని డిజైన్ చేసి 1.5 2 TMC కాదు, మీ అందరి సమక్షంలో ఊరికి ఇబ్బంది కావద్దు, ఎక్కువ భూములు పోవద్దు అనే ఉద్దేశంతో తక్కువ ప్రాజెక్ట్ తోటి తక్కువ 1.4కు తెచ్చినాం. పాలుందా పోస్ట్?
దీన్ని ఏదో ఒక ఆఫ్ చేసి కూడా ఇలా.
మళ్ళీ పాత వాటి ప్రకారం అయితే కాదు, మళ్ళీ మనం కొత్తగా చేయాల్సిందే, కొత్తగా చేయాల్సిందే, పాత యాక్సెప్ట్ చేయరు. మరి ఇప్పుడు మళ్ళీ మీకు వచ్చిన కొత్త క్యాన్సర్, కొత్త ఇన్స్ట్రక్షన్ ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఏదైతే జనరల్గా ఇప్పుడు నిండేటప్పుడు అయితే 400-500 ఎకర్స్ నిండుతుంది, అదనంగా ఒక 500 ఎకర్స్.
150, 200 ఎకరాలు మించి
అట్లా అనుకుంటే నేను ల్యాండ్ మనం ఇవ్వచ్చు, ఫారెస్ట్ ల్యాండ్ ఇవ్వచ్చు, ఫారెస్ట్ ల్యాండ్ కూడా కేటాయించవచ్చు.
రెండోది, ఇప్పుడు మనకు దీని ద్వారా ఇప్పుడు 1.54 TMC ద్వారా మనకు ఎంత కొత్త ఆయకట్టు స్థిరీకరించవచ్చు, ఎంత ఎగ్జిస్టింగ్ ల్యాండ్స్?
టోటల్ కొత్త ఆయకట్టు.
టోటల్.
50.
ఇంకోటి ఎల్ఎంసి, ఆర్ఎంసి రెండు ఉన్నాయి.
ఆల్రెడీ తొమ్మిదే మనం 1.5 ఇబ్బంది
వాటి విషయంలో అది మాట్లాడతారు. కాకపోతే
గంధమల్ల కూడా 650 ఎకరాలు కూడా 650 ఎకరాలు.
కొత్త ఆయకట్టు సార్. దాంట్లో జనగాం కాన్స్టిట్యూన్సీ కూడా 450 ఎకరాలు ఉంది. కాకపోతే మనకు ఎక్కువ టీఎంసీ రాదు సార్. ఆ కెనాల్.
రైతులు కూడా కోటి ఆశలతోటి గత పాలకులు విస్మరించినటువంటి పనులను చేస్తారనే నమ్మకంతో ఇక్కడ రైతాంగం మమ్మల్ని ఓట్లేసి గెలిపించారు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఒక్కొక్కటిగా పనులు చేసుకుంటూ ముందుకు పోయి, ముఖ్యంగా ఆలేరు విషయానికి వచ్చేసరికి గత కాంగ్రెస్ పార్టీ రైతులకు పెద్దపీట వేసి ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా ఉంది, దీనికి తాగునీరు సాగునీరు అందించాలన్న ఉద్దేశంతో ఇక్కడే మాకు తలాపున్నటువంటి తపాస్పల్లి కూడా ఈ రాజపేట ఆలేరుకు నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో తపాస్పల్లి కట్టినా కానీ అప్పటి ప్రభుత్వం, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు సిద్దిపేటకు తరలించుకు వెళ్ళాడు. కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు మరి రైతుల మీద ప్రేమ లేకనా లేకపోతే రైతులను పట్టించుకోకనా ఈ ప్రాంతాన్ని ఎడారి చేశారు. కాబట్టి ఇకనైనా ఇప్పుడు మా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వాన తక్కువ ఖర్చుతో ఏదైతే రైతులకు మనం ఎక్కువ ఆయకట్టిస్తామో వాటికి ప్రియారిటీ ఇచ్చే విధంగా వాటిని కంప్లీట్ చేస్తామన్నాడు. అందుకే గత ప్రభుత్వం 9 టీఎంసీలు అని చెప్పి 4.32 టీఎంసీ అని చెప్పి 800-900 కోట్లు కూడా కేటాయించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే. రెండోసారి కూడా 4.2 టీఎంసీ అని చెప్పి గతంలో ఫారెస్ట్ ల్యాండ్ కూడా 430 ఎకరాలు, 230 40 ఎకరాలు సేకరించి కూడా అక్కడ ఏ రకంగా కూడా డెవలప్మెంట్ యాక్టివిటీ చేయలేదు. ఈ 10 ఏళ్ళుగా గంధమల్ల కానీ వీరారెడ్డిపల్లి కానీ అక్కడ ఉన్నటువంటి ఇందిరానగర్ కూడా ఆ ప్రాంత ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మాది ఎప్పుడు మునిగిపోతుంది.